మెదక్ పట్టణంలో సోమవారం జరిగిన వినాయక నిమజ్జనం ఉత్సవాలలో మెదక్ మున్సిపల్ వారు అన్ని వినాయకులకు మెమెంటోలు అందజేశారు. ఆ మెమెంటోలో చర్చ్ లోగోను పొందుపరిచారు. దీనిని గమనించిన హిందువులు నిరసనగా మెదక్ బంద్కు పిలుపునిచ్చారు. ఈ బంద్కు మద్దతుగా బీజేపీ, బీహెచ్పీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ పట్టణ యువత పాల్గొని భారీ ర్యాలీ చేస్తూ అన్ని దుకాణాలను మూసివేయించారు. ఈ సందర్భంగా పట్టణ బీజేపీ అధ్యక్షుడు గోదాల మల్లేశం మాట్లాడుతూ హిందువుల మనోభావాలు కావాలనే దెబ్బతీశారని, స్థానిక నాయకులు మా ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ముఖం చాటుకుంటున్నారని తీవ్రంగా ఖండించారు. మున్సిపల్ కమిషనర్ ను వివరణ కోరగా ఆయన స్పందిస్తూ 2018లో ప్రభుత్వం రూపొందించిన లోగోను మాత్రమే పెట్టామని, ఎవరిని కించపరిచే ఉద్దేశం కాదని, దీనికి బదులుగా క్షమాపణలు తెలుపుతున్నామని, మరో 2-3 రోజుల్లో ప్రత్యేకంగా మెమెంటోలు అందజేస్తామని ఆయన మీడియా ముందు హిందువులందరికీ తెలిపారు. అనంతరం హిందువులు ర్యాలీతో కలెక్టరేట్ కి వెళ్లి కలెక్టర్ ధర్మారెడ్డికి మెమోరాండం అందించారు. ఈ విషయంపై కలెక్టర్ స్పందిస్తూ అందరూ సంయమనం పాటించాలని, ఈ విషయం గురించి తగిన చర్య తీసుకుని మరొకసారి ఇలాంటి తప్పులు జరగకుండా ఉండాలని అధికారులను ఆదేశించారు.
హిందువు గణపతిని పెట్టారు సార్. గణపతిని పెడితే వారు ఏం వార్నింగ్ ఇచ్చారంటే, మీరు గణపతిని తీసేస్తారా, దుకాణం ఖాళీ చేస్తారా, ఆ విధంగా మాట్లాడారు. కనీసం హిందువులు ప్రసాదం ఇస్తే కూడా తీసుకోరు. అటువంటిది దాని ఉద్దేశం మేము చర్చ పెట్టుకుంది. గణపతిని పైన పెట్టినారు, కింద చర్చ్ పెట్టినారు, కింద వేరే వేరే పెట్టినారు. ఆ మళ్ళీ ఇప్పుడు గణపతి మొక్కాలా, మేము చర్చిని మొక్కాలి? దాని సమాధానం ఏదో బయట కనిపించలేదు. మా సమాజం ముంగట చెప్తే బాగుందని మా ఉద్దేశం.
కానీ మెదక్ ఐకాన్ మాత్రం చెప్పక
రెండోది ఏంటంటే
ఒక మాట మీరు ఒక మాట మేము ఏమనుకున్నాం అనేది కూడా మీకు
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇందులో కూడా చూడండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని మీకు అనుకుంటుంది. మన మెదక్ దక్షిణ భారతదేశంలో 49 స్థానంలో ఉండడం జరిగింది మనకి ఏది స్వచ్ఛ సర్వేక్షణ యొక్క కార్యక్రమం. లాస్ట్ ఇయర్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు కూడా మనం ఏం చేసామంటే స్వచ్ఛ సర్వేక్షణ 2018 పేరుతో కూడా మనం డాక్యుమెంటేషన్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఎవరైతే మంచిగా చేసినటువంటి స్కూల్స్ కు, హాస్పిటల్స్ కు, హోటల్స్ కూడా ప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఒక్కసారి మీరు గమనించండి. లాస్ట్ ఇయర్ జనవరిలో తీసిన దాంట్లో ఇది సరస్వతి శిశు మందిర్. ఇక్కడ
చెప్పండి.
నేను దాని గురించి
ఒకటి మేము వార్డ్ నెంబర్ 1 లో చర్చ్ డిస్పాచింగ్ చేసినాం.
అవును సార్, చేసి సంతోషపడ్డాం అన్న, నిస్వార్థంగా చేసిన సంతోషపడ్డాం.
చర్చ్ డిస్పాచింగ్ చేసినాం లో మేము కౌన్సిలర్ని పోలీస్ అరెస్ట్ హౌస్ అరెస్ట్ చేపించాం అన్న.
దాని గురించి ఈ నంబర్ వేయాలని ఏముంది సార్?
చర్చ్ చేపించాం
దుర్గామాతనే వేయండి. దీనికి అవసరమా మనకు? చర్చ ప్లేయర్ అవసరమా?
నేను ఫస్ట్ వాడే
అది అంతా
అన్న.
ఇది ఎందుకోసం సార్?
సార్ హిందువే సార్, సమ్మె అంటే క్రిస్టియన్ కాదు సార్, హిందూ.
దీనికి ఆన్సర్ చెప్పాలి. ఇప్పుడు అది వేరే వేరే అయిపోతుంది. మీరు ఆ చర్చ గురించి తీసే అవసరమే లేదు.
మాకు బెదిరింపు కాళ్ళు వస్తున్నాయి. చర్చి లోపలికి వస్తే మమ్మల్ని చంపేస్తామని బెదిరింపు కాళ్ళు వస్తున్నాయి. మీరు వాళ్ళు మద్దతు ఇచ్చారు మీకు.